నా పక్కోళ్ళకి వినిపించినట్లేదేమో. తీద్దామా రోమీయులకి రాసిన పత్రిక? చూద్దామా మొదటి అధ్యాయం 17వ వచనం. కనీసం పక్కోళ్ళకి వినిపించేటట్టు ఒకసారి ఇంకోసారి కలిసి బిగ్గరగా చదువుకుందామా? For in the gospel righteousness from God is revealed, righteousness that is by faith from first to last, just as it is written, the righteous will live by faith. నీతిమంతుడు విశ్వాస మూలముగా జీవించును అనే ఈ శ్రేష్టమైన మాట ఈ రెండు దినాలు కూడా చూడ్డానికి ప్రయత్నం చేస్తాం. రోమీయులకి రాసిన పత్రిక చాలా అద్భుతమైన పత్రిక. వ్యక్తిగతంగా నా జీవితంలో చాలా మార్పుని తీసుకొని రావడానికి ప్రభు ఈ పత్రికని చాలా అధికంగా వాడుకుంటా వచ్చారు. ఈ పత్రికే ఈనాడు మనం చూస్తూ ఉంటున్న ప్రొటెస్టాంటినిజం లేకపోతే క్రైస్తవత్వానికి చాలా కీలకమైన, చాలా ప్రాముఖ్యమైన ఆ రిఫర్మేషన్ అంటారు కదా, ఆ మత సుధారణ దినము, ఉద్ధారణ దినము, దాని కొరకై చాలా కీలకమైన అధ్యాయం ఇదే. మార్టిన్ లూథర్ గారిని కొంచెం హౌలింగ్ వస్తుంది, కొంచెం హౌలింగ్ వస్తుంది, కొంచెం తగ్గించండి, కొంచెం బేస్ కూడా తగ్గించండి, ఈకో జీరో చేసేయండి. మార్టిన్ లూథర్ గారు ఈ యొక్క అధ్యాయాన్ని చదివేటప్పుడు ఆయన చాలా నిష్ఠగా క్యాథలిక్ సామ్రాజ్యంలో బ్రతుకుతూ ఆయన చాలా నిష్ఠగా ప్రభుని వెంబడిస్తూ ఉంటున్నాడు. మోకాళ్ళ మీద ఆయన ఆ కెథీడ్రల్ యొక్క మెట్లు ఎక్కుతూ ఉంటున్నారు. చాలా భక్తిగా ప్రభు కొరకు బ్రతుకుతూ ఉంటున్నప్పుడు ఆయన ఏం చేసేవాడు అని అంటే, నా భక్తే నన్ను పరలోకానికి తీసుకెళ్తుంది, నా భక్తే నన్ను దేవుడికి దగ్గర చేస్తుంది, నేను కష్టపడితే నేను దేవుని దగ్గరికి వెళ్ళిపోవచ్చు, నేను డబ్బులిచ్చి సంఘానికి డబ్బులిస్తే నేను దేవుని దగ్గరికి వెళ్ళొచ్చు, నేను సేవకులకి డబ్బులిస్తే క్షమాపణ పత్రాలు. ఆ దినముల్లో వాళ్ళ పాపాలన్నీ ఆ క్యాథలిక్ ఫాదర్కి ఒప్పుకుంటే ఆయన డబ్బులు ఇచ్చిన తర్వాత క్షమాపణ పత్రాలు ఇచ్చేవాడు. అంటే నీ పాపాలు క్షమించబడ్డాయి అని పత్రాలు ఇచ్చేవాళ్ళు. ఆ పత్రాలు పెట్టుకుంటే ఇంక ఈ పత్రికతో వీళ్ళు రాసిచ్చారుగా నేను క్షమించబడ్డానని, కాబట్టి ఇక నేను పరలోకానికి పోతాను అనే మూఢనమ్మకపు కాలం అది. ఆ కాలంలో ఎప్పుడైతే ఆయన రోమీయులకి రాసిన ఈ పత్రిక చదువుతా వచ్చారో, ప్రత్యేకంగా ఈ పత్రికలో మొదటి అధ్యాయం 17వ వచనం చదువుతా వచ్చారో, ఆయన కళ్ళు తెరవబడతా వచ్చాయి. నీతిమంతుడు విశ్వాసమూలంగా జీవిస్తాడు. సువార్త విశ్వాసమును బట్టి, అది నా క్రియల మీద ఆధారపడింది కాదు, నా మంచితనం మీద ఆధారపడింది కాదు, నా భక్తి మీద ఆధారపడింది కాదు, నేనేదో చేసినందుకు నీతిమంతుడిని అవ్వను, కానీ నేను విశ్వసించుటను బట్టి నీతిమంతుడిని అవుతాను అనే విషయాన్ని చాలా ఖచ్చితంగా గ్రహించి పరిశుద్ధాత్మ దేవుడు మార్టిన్ లూథర్ గారి కళ్ళను ఆ జర్మనీ ప్రాంతంలో ఎప్పుడైతే సెప్టెంబర్ నెల